హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుచున్నాను. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి ఫ్రెండ్స్. నేను అలా చేసి ఏం చెప్తున్నానంటే మన బాధల గురించి ఏంటంటే చెప్తాను ఫ్రెండ్స్, ఆగరా? ఆగకుండా ఉరికేరు, వినండి ఫ్రెండ్స్ చెప్పేదాకా కొంచెం. అది వచ్చేసి ఫ్రెండ్స్ నేనేం చెప్తున్నానంటే, పొద్దుగాల లేస్తారు, ఊడుతారు, చల్లుతారు, బోళ్ళు తోముతారు, పనులంతా తిరుక్కొని పనులకు పోతారు. అయితే నేను వచ్చేసి ఇప్పుడు ఏం చెప్తానంటే, ఈ సోదంతా ఏందమ్మా మాకు చెప్పురా తల్లి అనుకునేరు. వచ్చేస్తున్నా, చెప్పేస్తున్నా ఫ్రెండ్స్. మనం సాటల బియ్యం పోస్తాం. నాకు అర్థం కాని ఒకటే విషయం, చాటల బియ్యం పోస్తాం, దాన్ని చెరుగుతాం, చెరిగి నీళ్ళతోటి మంచిగా శుభ్రంగా కడుగుతాం, ఆయనతో కొంట గ్యాస్ మీద పెడతాం, అన్నం వండుతాం. అన్నం వండినాక దాంట్లోకి కూర కావాలి, కూరగాయలు తీసుకురావాలి, అవి కట్ చేయాలి. వాళ్ళు అవి కట్ చేసినాక వాళ్ళకు నూనె కావాలి, జీలకర్ర కావాలి, ఎల్లిపాయ కావాలి, ఉల్లిగడ్డ కావాలి, పచ్చిమిరపకాయలు కావాలి, కొత్తిమీర కావాలి, ఇక టమాటో, బెండకాయ ఏదో ఒకటి కూరగాయలు కట్ చేసుకొని ఆయంత పొయ్యి మీద వేసుకుంటాం. అల్లం కావాలి, మసాలాలు కావాలి, అన్నీ కలిపి వండుతాం. వండినాక అన్నం వేసుకొని కూర వేసుకొని తింటాం. అన్నీ బరాబరే, అన్నీ వేసుకొని తింటాం. కానీ రోజు రోజుకు నూనె రేట్లు పెరుగుతున్నాయి. పెరిగినాయి ఆల్రెడీ నూనె రేటు. కిలో నూనె ప్యాకెట్కి ఆ కిలో చక్కగా రానేరాదు, కిలో నూనె ప్యాకెట్ 150 రూపాయలట, 140, 150. ఇక పప్పులు అంటారా ఫ్రెండ్స్, పప్పులు అయితే మనం ముట్టుకున్న తరమ లేదు. పప్పు వండుకుందామంటే భయమే, కూరగాయలు వండుకుందామన్నా భయమే. కాసేపు ఒక్క కోడిగుడ్డను వండుకొని తిందాం బలానికి, డాక్టర్లు అంటారు కదా బలం లేదు కదా, రోజు ఒక్క కోడిగుడ్డు పాలు తాగమంటారు. పాల రేటు అంటే గదే 10 రూపాయలని అనుకో. ఇక రాను రాను అది సుత పెరుగుతుందో చూడాలి. కానీ ఇక కోడిగుడ్డు ఉడకబెట్టుకొని తినాలని అంటారు. ఆ కోడిగుడ్డు తెచ్చి ఉడకబెట్టుకుందామంటే ఒక్క కోడిగుడ్డు 6 రూపాయలు. అది ఏ పాటు ఉన్నది ఇంత అంత ఉంటుంది. దాన్ని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెడితే గ్యాస్ కాలుతుంది. ఆ గ్యాస్ ఉడితే గ్యాస్కు పెట్టాలి. ఈ గ్యాసుకు, ఈ నూనెలకు, ఉప్పులకు, కారాలకి ఇవన్నీ పెట్టుడు. ఉంటే పెట్టవచ్చు, లేకుంటే కంచెలు పెడతాం, పెట్టలేం కదా. ఖర్చులకు భరించలేకపోతున్నాం, ఇంట్లో ఖర్చులకు భరించలేకపోతాం. మనం ఇప్పుడు బతకడానికి కష్టమవుతుంది. రాను రాను మన పిల్లలు ఎలా బతుకుతుర్రో ఏమో. అబ్బో ఈ ఖర్చులు చూస్తేనైతే బతకలేం ఫ్రెండ్స్ రాను రాను. ఎందుకంటే నలుగురు పనిచేసే కాడ ఓ ఇద్దరు ఒడిచిన ఇద్దరు మిగులుతాయో మిగిలయో తెలియదు కానీ, ఒక్కరు పని చేసి ఒక్కరు అందరికా ఉండేటోళ్ళు అయితే ఒక్క రూపాయి మిగలదు ఫ్రెండ్స్. చాలా ఘోరం. ఈ పరిస్థితి ఎవరికి రావద్దు. ఈ ఖర్చుల పరిస్థితి, ఖర్చులు తగ్గినా కానీ మంచిగా తింటాం కావచ్చు కడుపు నిండా. కానీ ఆ ఖర్చులు పాడుగాను, ఖర్చులు అగ్గిదును కాబట్టి ఈ రేట్లు పాడుగాను, రేట్లు మునిగిపోను, ఇంకా ఇంకా పెరగబట్టే ఏం బతుకుతామో ఏమో ఫ్రెండ్స్. మనమైతే బతుకుడు కష్టమే మన బతుకుడు. కానీ ఈ ఖర్చుల బాధల కన్నా, ఇవన్నీ బాధల కన్నా ఆ బియ్యం చెరుగుడు ఎందుకు, కడుగుడు ఎందుకు, అవన్నీ వండుడు ఎందుకు, కూరలు బువ్వలు వండుకునుడు ఎందుకు ఫ్రెండ్స్. చక్కగా చెరిగిన బియ్యం ఇన్ని బుక్కితే అయిపోతుంది కదా. ఈ వండుడేంది, తిప్పలేంది, పని ఏంది, ఖర్చు సుద్ధా తప్పుతుంది కదా ఫ్రెండ్స్. ఛీ, దేవుడు మనిషిగా పుట్టించిండు కానీ మనిషిగా పుట్టించి మన తలకాయలు తింటాండు. ఛీ, ఈ బతుకులు పాడుగాను, ఎందుకు బతుకుతామో మనం ఏందో అర్థమైతలేదు పాడుగాను. రాతలు రాసుకోనైనా పుట్టాలి, మంచి రాతలు రాసుకొని. ఈ రాతలు ఎవరికి రావద్దు, ఈ కర్మ ఎవరికి రావద్దు. ఛీ, నాకు వచ్చిన బాధ అయితే ఎవరికి రావద్దు. ఇంత కట్టమా ఫ్రెండ్స్, ఇన్ని బాధలా ఫ్రెండ్స్. ఛీ, ఏం బతుకుతామో ఏమో కానీ నరకం. జ్వరం వస్తే సూదులు వేయించుకోవాలంటే అబ్బో ఆ సూదుల రేటు సుత పెరిగింది, గోళీల రేటు పెరిగింది. హాస్పిటల్ పోదామంటే అబ్బో ఆ పరీక్షలు మనమేం పెడతాం, అబ్బో రక్త పరీక్షలు, ఆ పరీక్షలు, స్కానింగులు గీనింగులు, ఇక మన కొంపలు అమ్ముకొని హాస్పిటల్ పొంటి పెట్టుకోవాలి. అదైనా పోతే బలమైన తిండి తినాలట. బలమైన తిండి తిందామంటే ఈ రేట్లు చూస్తే మగ్గిపోతాయి. చేసేది పని ఏమి లేదాయె, నడవరాదాయె, చేద్దామంటే పని ఎవరు తెచ్చి పెడతారు మనకు చెప్పు. కానీ ఘోరం ఈ పరిస్థితులు చల్లగుండా ఏం బతుకుతామో ఏమో ఫ్రెండ్స్. రేట్లు పాడుగాను, రేట్లు మునిగిపోను, గింత రేట్లు పెరగబట్టే అగ్గి దునికి కాబట్టి ఏం చేస్తాం. ఎన్ని పెరిగినా కానీ కొనుక్క తినడు తప్పుతుందా, తినేది తప్పుతుందా, వండుకునేది తప్పుతుందా? ఏది తప్పదు కదా. ఉపాసం ఉంటానో లేవరాదయ్య. కారం వేసుకొని తిందామంటేనో పాడుగాను కారం తింటే కడుపులో బర్ర బర్ర పడుతుంది. ఏం చేద్దాం, ఏం చేస్తాం. ఉన్నోళ్ళకు ఉండి బాధ, లేనోళ్ళకు లేక బాధ. ఫ్రెండ్స్, నాకైతే అర్థం కాని విషయం ఇదే ఫ్రెండ్స్. ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి, కానీ నాకు వచ్చిన ఆలోచన ఇది ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.